ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ 21 జూన్ 2020వ తేదీ జ్యేష్ఠ బహుళ అమావాస్య ఆదివారం రోజున సంభవించబోయే ఖండగ్రాస సూర్యగ్రహణం కన్యారాశి వారి మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుందో తెలియజేస్తాను. కన్యారాశి వారికి రాశికి అధిపతి బుధుడు రాజ్యస్థానం 10వ స్థానంలో ఉన్నారు. ఒక రకంగా కన్యారాశి వారికి ఈ గ్రహణం చాలా అనుకూలంగా, సుఖంగా, యోగదాయకంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. 10వ స్థానమందు రాహువు, 10వ స్థానమందు రవి, 10వ స్థానమందు చంద్రుడు ఉండగా ఈ గ్రహణం పడుతోంది. డిసెంబర్లో మీకు 4వ స్థానమందు పట్టినటువంటి గ్రహణం అనేక రకములైనటువంటి ఇబ్బందులను గురి చేసింది. ఎంతో కష్టపడి చేతికి అందుతుంది, తొందరలోనే అన్నీ కూడా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా గద్ద వచ్చి ఎత్తుకుపోయినట్టుగా ఏదో ఇబ్బంది వచ్చి జరిగిపోయింది. డిసెంబర్ తర్వాత అనేక రకాల ఇబ్బందులు, ఒక రకంగా 2015 నుంచి కూడా కన్యారాశి వారికి ఇబ్బందులే. అంత భయంకరమైనటువంటి విపత్తులన్నీ కూడా మీరు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సూర్యగ్రహణం కన్యారాశి వారికి మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలని ఒక ఒడ్డున చేర్చడం కోసం పరమేశ్వరుడి యొక్క గ్రహణాన్ని మీకు అనుకూలంగా మార్చారని చెప్పచ్చు. అయితే 10వ స్థానం కర్మస్థానం. అయితే మీ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా ఆ స్థానంలో గ్రహణం పడుతున్నటువంటి సమయంలో మిథున రాశిలో ఉండడం, కొంత జాగ్రత్త తీసుకుంటే ఇంకా అనుకూలమైనటువంటి దిశగా మీకు గ్రహణం ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రహణ సమయాన్ని వృధా చేయకుండా, మాకు అనుకూలంగానే ఉంది అని మీరు వృధా చేయకుండా, ఈ యొక్క ఎందువలనంటే ఈ గ్రహణం మీరు చేసేటువంటి మీ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి మీరు సంతోషం అనుభవించడమే కాకుండా భారతదేశము, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ భయంకరమైనటువంటి ఈ కరోనాని పారద్రోలాలంటే మీ చేతిలో ఉంది. ఖచ్చితంగా గ్రహణ సమయాన్ని మీరు ఉపయోగించండి. ఆ సమయంలో చక్కగా స్నానం చేసి శుద్ధమైనటువంటి వస్త్రాన్ని కట్టుకుని మీకు ఉన్నటువంటి ఏదైనా ఉపాసనా పరులైతే మీకు ఉన్నటువంటి మంత్రాన్ని చేసుకోండి. అంతేకాకుండా ఏమీ రాని వాళ్ళు నాకేం రాదు, నాకు చదువు రాదు అని మీరేమనుకోవద్దు. మీకు సూర్య భగవానుడి యొక్క నామం వస్తే జయ నమో భగవతే సూర్యదేవాయ, నమో భగవతే సూర్యదేవాయనైనా జపం చేయొచ్చు. ఏమీ రాని వాళ్ళైతే. అన్నీ వచ్చిన వాళ్ళు సాధారణ కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటలు మీరు ఉపయోగించాలి భారతదేశానికి. ఆదిత్య హృదయ పారాయణం, సూర్య కవచం, సూర్యనారాయణ సహస్రనామ స్తోత్రం, శివాష్టోత్రం, శివ సహస్రనామం, అదేవిధంగా అమ్మవారి లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, ఇవన్నీ కూడా గ్రహణ సమయం అంతా కూడా పారాయణ చేయండి. దానివల్ల మీరు రక్షింపబడటమే కాకుండా, మీ కుటుంబాన్ని రక్షింపబడటమే కాకుండా, ఆవహించి దేశాన్ని ఆవహించి ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఈ కరోనా వ్యాధిని, కంటికి కనిపించినటువంటి శత్రువుని పారద్రోలాలి అంటే ఈ సూర్యకిరణాల యొక్క కాస్మిక్ రేస్ని భూమికి చేర్చాలి అంటే మీరు జపించేటువంటి మంత్రం యొక్క స్థితి భారతదేశానికి చాలా అవసరమవుతుంది. ప్రతి వాళ్ళు యజ్ఞకర్తగా భావించి ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొనండి. గ్రహణ సమయంలో చక్కగా సూర్య ఆదిత్య హృదయాన్ని, మీ యొక్క ఇష్టదైవాన్ని ఎంత ఎక్కువగా మాం రక్షంతు, మమ దేశం రక్షంతు, మమ సహకుటుంబం రక్షంతు అని సంకల్పం చెప్తూ మీరు రక్షింపబడటమే కాకుండా ఇరుగు పొరుగు వారిని, భారతదేశాన్ని కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క గ్రహణ ప్రభావం, దుష్ట ప్రభావం ఏం కలగకుండా మంచి జరగాలి, సస్యశ్యామలం అవ్వాలి. భారతదేశాన్ని ఆవహించి ఉన్నటువంటి ఈ భయంకరమైనటువంటి కంటికి కనిపించినటువంటి ఈ వ్యాధి సూర్యకిరణాల శక్తితో పారద్రోలాలనేటువంటి అనుగ్రహం పొందాలి అని మీరు కాపాడుతూ, దేశాన్ని మీరు రక్షిస్తూ, ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీరు పొందుతూ భారతదేశానికి కూడా పంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త.